ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ ఆధ్వర్యంలో జరిగిన జిల్లా స్థాయి బాలల ఆహ్వాన నాటికల పోటీల్లో పూల్బాగ్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు నటించిన విద్వాన్ సర్వత్ర పూజ్యతే నాటిక సందేశాత్మకంగా నిలిచింది. డాక్టర్ జక్కు రామకృష్ణ రాసిన ఈ నాటికకు నందివాడ చిన్నాదేవి దర్శకత్వం వహించారు.
చక్రవర్తిని లోనకు రమ్మంటున్నారు సార్.
Please sir.
ఇదిగో నీ మిత్రబృందం మాటలు విని లోనకి రమ్మంటున్నాను. రా, ఇంకెప్పుడు ఆలస్యం కావద్దు.
ధన్యవాదాలు గురుగారు.
మాస్టర్ చెప్పినట్టుగా మేము వినకపోతే ఆయనే కొట్టుకుంటారు.
అవునమ్మా, పిల్లలుంటేనే కదా మేమున్నాం.
అది మాస్టర్ బుద్ధి తెచ్చుకున్నారు.
బుద్ధి తెచ్చుకున్నాకే ఉపాధ్యాయులమయ్యాం.
మా ఓడికి తక్కువ మార్కులు వస్తున్నాయి, లేకపోతేనా?
ఉపాధ్యాయులకి శత్రుత్వం ఉండదమ్మా.
అందరిలాగా మా ఓడికి పాఠాలు చెప్తే ఒక రెండు మార్కులు వస్తాయి.
వాన అన్ని చోట్ల ఒకేలా పడుతుంది. అలాగే వెన్నెల చల్లదనాన్ని కొండైనా బండైనా కారైనా ఒకేలా ప్రసరింపజేస్తుంది.
అర్థమవుతుందా?